సీనియర్ న్యాయవాది శ్రీ బొజ్జ తారకం గారి 9వ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీల సమస్యలు మీద రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ద్వారా కొన్ని సమస్యలు తీసుకువెళ్లాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం. ఆయన 2004లోనే దేవీపట్నం ఈ ప్రాంతంతో కూడా పర్యటించి పోలవరం ప్రాజెక్టు విషయంలో ఆదివాసీలను చైతన్యం చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మా డిమాండ్స్ ఏంటంటే, గత ప్రభుత్వం ఇళ్ల గృహ నిర్మాణాల కోసం 68,361 ఎకరాలు సేకరించింది. ఇందులో సగం భూమి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మిగతా సగం భూమి ప్రైవేట్ భూమి సేకరించారు. అందులో 20,000 ఎకరాల వరకు కూడా డిఫార్మ్ పట్టాలు ఉన్నాయి. సో అర ఎకరాలు ఇచ్చారు చాలామందికి. ఇంచుమించు 40,000 కుటుంబాలుకి కాంపెన్సేషన్ ఇచ్చారు, భూమి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ కొత్త భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే, భూమి కాంపెన్సేషన్తో పాటు R&R package కూడా ఇవ్వాలి. 2224 జీవో కింద 10 లక్షల రూపాయలు R&R package ఇస్తామని ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఈ మేరకు 4,000 కుటుంబాలకి, 40,000 కుటుంబాలకి 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసలు ఈ భూసేకరణ R&R ఇవ్వకుండా అసలు భూసేకరణే చేయకూడదు. భూసేకరణ చేశారు కాబట్టి ఆ భూసేకరణ చేసినటువంటి కలెక్టర్ల మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 ఏం చెప్తుందంటే, R&R ఇవ్వకుండా ఆ భూమి ఉపయోగించకూడదు. ఆ భూమిని గృహ నిర్మాణాలకైతే గృహ నిర్మాణం చేయకూడదు, ప్రాజెక్టులకైతే దేని నిమిత్తం అయితే తీసుకున్నారో అది ఉపయోగించకూడదు, పూర్తిగా R&R చెల్లించేటంత వరకు అని కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 చెప్తుంది. కాబట్టి ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేసి ఇప్పటివరకు కూడా R&R ప్యాకేజీలు చెల్లించినటువంటి ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఈ మేరకు కలెక్టర్ల మీద కూడా కేసు నమోదు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా జీలుగుమిల్లి మండలంలో ఇప్పుడు నేవీకి సంబంధించినటువంటి ఆయుధ ఫ్యాక్టరీ ఒకటి తీసుకురావాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. గత ప్రభుత్వ హయాంలోనే ఇది ప్రతిపాదన వచ్చింది. అయితే అక్కడ గ్రామస్తులందరూ కూడా తీర్మానాలు చేయడం వల్ల, వాళ్ళందరూ కూడా ఆందోళన చేయడం వల్ల ఆ ప్రభుత్వం విరమించుకుంది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం మళ్ళీ ఆ ప్రతిపాదన తీసుకొచ్చి అక్కడ పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. దీంట్లో ఎంపీ పాత్ర కూడా ఎక్కువ ఎందుకు ఉందంటే, ఇక్కడ ఆ పుట్ట ఆయన మహేష్ కుమార్ అన్న ఆయన ఈ నాన్ ట్రైబ్స్, అది 1600 ఎకరాలు, ఈ 1600 ఎకరాల్లో 1500 ఎకరాలు నాన్ ట్రైబ్స్ పేరు మీద ఉన్నాయి. కానీ వాస్తవంగా ట్రైబుల్ ఆక్రమణలో ఉన్నారు. నష్టపరిహారం మనకు వస్తుంది కదా అని వాళ్ళు ఈ భూములన్నీ తీసేసుకోమని ఎంపీల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, అధికారుల మీద అని. దాంతో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు వస్తాయి కదా అని చెప్పేసి అధికారులు వాళ్ళు కూడా ఈ దీన్ని పట్టుకొచ్చి బొట్టాయిగూడెంలో పెడుతున్నారు. తీర్మానం వద్దని చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టడం అనేది అది విరుద్ధం. కాబట్టి.
ఈ ఫ్యాక్టరీని, నేవీ ఫ్యాక్టరీని మండల ప్రాంతంలో షెడ్యూల్డ్ ఏరియాలో తీసుకురాకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 1994లో చాలా కీలకమైనటువంటి పాయింట్ ఇది. 1994లో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే క్యాస్ట్ సర్టిఫికెట్లు ఆర్డీఓలు మాత్రమే ఇవ్వాలి, తహసీల్దార్ ఇవ్వకూడదని చెప్పింది. కానీ 97లో రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ ఫ్రేమ్ చేసింది, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇష్యూ చేసినటువంటి చట్టాన్ని. రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఏం చేశారంటే తహసీల్దార్లు ఇస్తారని చెప్పేసి రాశారు. సుప్రీంకోర్టు ఏమో ఆర్డీఓలే ఇవ్వాలని చెప్పింది, ఏడేమో తహసీల్దార్లు ఇస్తారని చెప్పేసి ఫ్రేమ్ చేశారు. దీంతో ఏమవుతుందంటే కోర్టులోని అవతల పక్క లాయర్లు వాదిస్తున్నప్పుడు క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టు ఆర్డీఓలు ఇవ్వాలి, తహసీల్దార్లు చెల్లవని చెప్పింది కాబట్టి ఆ తహసీల్దార్లు ఇచ్చారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికెట్ ఈ కేసు ఎస్సీ కింద పరిగణించడానికి లేదు అని ఎస్సీ ఎస్టీ కేసు పోతున్నాయి. రాజమండ్రి కోర్టులో కూడా అలా పోయినటువంటి కేసులు చాలా ఉన్నాయి. అంటే ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఆర్డీఓలు మాత్రమే క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వాలి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రూల్స్ని వెంటనే సరి చేసుకోవాలి. దీని యొక్క నష్టం ఎంతంటే 94 తర్వాత పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే కానీ, ఏళ్ళు కానీ, ఎంపీలు కానీ, లేకపోతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద తహసీల్దార్ సర్టిఫికెట్తో పోటీ చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ ఎన్నికలు చెల్లవు. ఇప్పుడున్న ఎంపీ సహా తహసీల్దార్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్తో ఈ ఎలక్షనే చెల్లదు. ఎవడైనా సుప్రీంకోర్టు ఆర్డర్ కనుక ముందుకు తీసుకొచ్చేసి ఆర్డీఓలు ఇవ్వలేదు కాబట్టి ఇది చెల్లవనంటే అటువంటి అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవట్లేదు.
బొజ్జ కారకానికి
వెంటనే 97 సంబంధించినటువంటి ఆ రూల్స్కి సవరణ చేసి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా సవరణ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాజమండ్రిలో ఉండేటటువంటి కోర్టు ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కోర్టు కాదు, అది మొత్తం ఎస్సీ ఎస్టీ కేసులతో పాటు ఇతర కేసులు కూడా వాదించి తీర్పునిచ్చేటటువంటి కోర్టు.
బొజ్జ కారకానికి నివాళులర్పించిన
ఆ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఎస్సీ ఎస్టీ కేసులు దాని ఎస్సీ ఎస్టీ చట్టానికి అమెండ్మెంట్ తీసుకొచ్చారు 2016 2018లో కూడా.
ఆదివాసి
4 నెలల్లోనే కేసు పరిష్కారం అయిపోవాలి, 2 నెలల్లో ఛార్జ్షీట్ పెట్టాలి, 2 నెలల్లో కేసు డిస్పోజల్ అయిపోవాలని చెప్పేసి చట్టంలో తీసుకొచ్చారు. కానీ 4 సంవత్సరాలు అయినా అవట్లేదు. ఎందుకంటే ఎక్స్క్లూజివ్ స్పెషల్ కోర్టు కాదు ఇది, ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ దాని చట్టం కింద నమోదైనటువంటి కేసులు మాత్రమే వాదించే కోర్టు కాదు. మిగతా అన్ని కేసులు కూడా అదే కోర్టుకు వస్తున్నాయి. కాబట్టి రాజమండ్రి కోర్టుని ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కోర్టుగా, ఎక్స్క్లూజివ్ కోర్టుగా దీన్ని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే టైంలో పోలవరం నిర్వాసితులు 60% పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వీళ్ళ సౌకర్యార్థం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంది, దీన్ని రాజమండ్రికి తరలించాలి అనేది మా డిమాండ్. దాంతోపాటు ఈ పోలవరం కేసులు, R&R కేసులు, భూ సంబంధించినటువంటి కేసులు వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ ఉంది, అక్కడ పెట్టారు కోర్టు. దాన్ని రాజమండ్రికి తరలించాలని, ఇక్కడ ఎక్కువ కేసులు రాజమండ్రికి సంబంధించిన, పోలవరానికి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి స్పెషల్ కోర్టు రాజమండ్రి పెట్టాలని, ఏ స్పెషల్ కోర్టు ప్రధానంగా పోలవరం కేసులు వాదించడానికి ఒక కోర్టు రాజమండ్రిలో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కోనేరు రంగారావు సిఫార్సు తర్వాత అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం లెక్కలేస్తే ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి ఇవ్వడానికి సరిపడగా భూమి రాష్ట్రంలో ఉందని చెప్పేసి ఆ నివేదికలు ఇచ్చారు. ఎక్కడెక్కడ భూమి ఉందో కూడా ఆ ల్యాండ్ కమిటీ ఆయా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. దీని మీద ఇప్పటివరకు కూడా ప్రభుత్వాలు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు కాబట్టి ఈ కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సు మేరకు ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో వన సంరక్షణ సమితి భూములని విఎస్ఎస్ భూములను ఉంటాయి. అవి జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని ఆ ఫారెస్ట్ వాళ్ళకి అక్కడ ఉండేటటువంటి గిరిజనులకి మధ్య జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని చెప్పేసి కింద నడుస్తాయి. అవి లక్షలాది ఎకరాల భూములు ఉన్నాయి. గిరిజన మంత్రిత్వ శాఖ ఏం చెప్పిందంటే ఆ ఎన్నింటినీ కూడా గ్రామ సభలకు అప్పగించమంది. ఈవేళ పవన్ కళ్యాణ్ గారి శాఖ వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చాలామంది గిరిజనులకి గ్రామ సభలకి ఈ లక్షలాది ఎకరాల భూములు అప్పగించడానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని వెంటనే ఆ పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని ఈ మేరకు గ్రామ సభలకి విఎస్ఎస్ భూములు అప్పగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ముంపు గ్రామాల్లో అక్టోబర్ 3న, అక్టోబర్ 2 గాంధీ జయంతి, వాళ్ళు అక్టోబర్ 3న పెట్టుకున్నారు. అక్టోబర్ 3న గ్రామ సభలు జరపాలి. ఎందుకంటే గ్రామ సభలు మొక్కుబడిగా జరుపుతున్నారు కానీ గ్రామ సభలు చట్టంలో నిర్దేశించిన విధంగా గ్రామ సభలు జరగట్లేదు కాబట్టి ఈ అక్టోబర్ 3న జరిగేటటువంటి గ్రామ సభలు చట్ట ప్రకారం జరపాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటు జగ్గంపేటలోను అటు ఎటపాక దగ్గర అక్కడ కూడా మీటింగ్లు జరిగినప్పుడు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఇస్తామన్నారు. ముంపు మండలాలన్నింటికి కలిపి ఒక జిల్లా చేస్తామని చెప్పేసి ఆయన ప్రకటించాడు. ఆ విధంగా ఆయన మాట నిలబెట్టుకోవాలి. ఆ తొలి గిరిజన వీరుడు కారం తమ్మన్న దొర పేరు మీద ఆ నామకరణం చేస్తూ రంపచోడవరం జిల్లాని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సబ్ప్లాన్ గ్రామాలు దీనికి రంపచోడవరానికి ఆనుకుని 59 గ్రామాలు ఉన్నాయి. పెదమల్లాపురం కేంద్రంగా మండల కేంద్రంగా ఆ 59 సబ్ప్లాన్ గ్రామాలకి ఒక మండల కేంద్రం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కేఆర్పురం ఐటీడీఏకి కారుకొండ సుబ్బారెడ్డి ఆయన అక్కడ ఉరి తీశారు. అటువంటి స్వతంత్ర సమరయోధుడు కారుకొండ సుబ్బారెడ్డి పేరు కేఆర్పురం ఐటీడీఏకి పెట్టాలి. గోకవరం మండలంలో కృష్ణపాలెం కాలనీ ఉంది. ఆ కాలనీకి సంబంధించినటువంటి భూసేకరణ ఆ ఎస్సీ కులస్తులు ముందు తీసుకున్నారు. వాళ్ళకు ఇప్పటికీ కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. చట్ట ప్రకారం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా భూములు ఉపయోగించకూడదు. కానీ R&R colony allot చేసేసారు. ఇతర కులస్తులు నాన్ ట్రైబ్స్ అందరికీ కూడా ఆ కాలనీలు ఇచ్చేసారు. కాబట్టి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చేటంత వరకు కూడా ఆ కాలనీకి ఎవరికైతే అలాట్ చేశారో వాళ్ళందరినీ కూడా తొలగించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తొలగించాలనేది మా ఉద్దేశం కాదు నిర్వాసితుల్ని, కానీ చట్టంలో అలాగుంది, అసలు ఉపయోగించకూడదని ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా ఆ బాధితులకి, ఆ నిర్వాసితులకి వెంటనే భూములు కోల్పోయిన ఎస్సీ కులస్తులకి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. తాళ్ళరేవు మండలం కోరంగి అని ఉంటుంది, అక్కడ 70 ఎకరాలు ఎస్సీ కులస్తుల భూమి అన్యాక్రాంతం అయితే తిరిగి వాళ్ళకి అప్పగించేసేయాలని చెప్పేసి లోకాయుక్త ఆర్డర్ ఇచ్చింది. ఈ ఆర్డర్ని, ఇటువంటి ఆర్డర్స్ రాష్ట్రంలో చాలా ఉన్నాయి, జిల్లాలో చాలా ఉన్నాయి. కానీ ఎస్సీ ఎస్టీలు భూముల విషయంలో తిరిగి అప్పగించే చోట ప్రభుత్వాలు, కలెక్టర్లందరూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్లందరూ కూడా ఎస్సీ ఎస్టీలు భూములు తిరిగి అప్పగించే విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని, కోరంగి భూములు 70 ఎకరాలు తిరిగి అసలు పట్టాదారులైన ఎస్సీ ఎస్టీలకు ఎస్సీలకు అందజేయాలని చెప్పేసి ఆదివాసీ మహాసభ, దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం ప్రతినిధులు కూడా ఉన్నారు. ఈ రెండు సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తాం. మీ పేరు చెప్పండి. నా పేరు ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయిన సూర్యనారాయణ. ఆయన వెస్ట్ గోదావరి గిరిజన నాయకుడు పూనెం విష్ణు, ఈయన మామిడి చెన్నారెడ్డి అడ్డతీగల, ఈయన ఈ కార్యదర్శి ఆదివాసీ మహాసభ గట్టు చెన్నారావు, ఆవిడ దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం ప్రెసిడెంట్ సోడే పుష్ప, ఈయన జక్కల పాండవులు, ఈయన అరగంటి వీరభద్రారెడ్డి దేవీపట్నం, ఈయన దేవీపట్నం.
సార్ తహసీల్దార్ లెటర్ మీద ఎలక్షన్ చెల్లదన్నారు కదా సార్, అది ఒక బిట్ ఒకసారి మళ్ళీ చెప్పండి సార్.
అవును, అది 1994లో సుప్రీంకోర్టు, ఇది దేశమంతా కూడా అప్లై జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో తప్ప, సుప్రీంకోర్టు క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఆర్డీఓలు మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి ఫస్ట్ రికమెండేషన్స్లో వాళ్ళు చెప్పారు. మన మాధురి పాటిల్ కేసు అంటారు దీన్ని, పెద్ద ఫేమస్ కేసు. ఆ తర్వాత వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లన్నీ కూడా ఈ కేసే ఎత్తుకుంటూ ఆర్డీఓలే క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి చెప్తూ వస్తున్నాయి. ఇంత కీలకమైనటువంటి జడ్జిమెంట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఎందుకంటే 97లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రూల్స్ ఫ్రేమ్ చేశారు SC ST BC caste certificates సంబంధించి. ఆ రూల్స్ ఫ్రేమ్ చేసిన రూల్స్ కూడా మాధవి పాటిల్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టుకి తీసుకెళ్లారు. సుప్రీంకోర్టుకి తీసుకెళ్లి మేము ఈ విధంగా రూల్స్ ఫ్రేమ్ చేసామని సుప్రీంకోర్టు ముందు పెట్టారు. అప్పుడు జస్టిస్ రామస్వామి గారు ఆ జడ్జి, ఆయన ఏమన్నారంటే మీ రూల్స్ బాగానే ఉన్నాయి, కానీ సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో మాధవి పాటిల్ కేసులో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు దీన్ని పబ్లిష్ చేసుకోండి అని అన్నారు. వీళ్ళు ఏం చేశారంటే దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా పబ్లిష్ చేశారు. అంటే ఆర్డీఓ ఇవ్వాలి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇక్కడ తహసీల్దార్ అనేది మార్చలేదు. ఆ మార్చకపోవడం వల్ల వచ్చినటువంటి నష్టం ఏంటంటే కోర్టుకు వచ్చేటప్పుడు కోర్టులు ఏం చేస్తాయి? యాక్ట్లు ఎన్ని ఉన్నా కూడా ఆ యాక్ట్లు పరిశీలించవు. యాక్ట్ ప్రకారం తహసీల్దార్ ఇవ్వాలని ఉంది, కానీ కోర్టులు ఏం చేస్తాయంటే ఆర్టికల్ 141 అని ఉంటుంది, దాని కింద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు అది చట్టం కింద లెక్కాలి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు మాత్రమే కోర్టులు పాటిస్తాయి, కింద కోర్టులు పాటిస్తాయి. కాబట్టి ఇక్కడ చట్టాన్ని పాటించేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సుప్రీంకోర్టు ఆర్డీఓలు ఇవ్వాలన్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్లు తహసీల్దార్ ఇస్తున్నారు కాబట్టి తహసీల్దార్ ఇచ్చిన ఈ చలవని ఎస్సీ ఎస్టీ కేసులు రాజమండ్రి కోర్టు చాలా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇదే అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉంది. అంటే దీని అర్థం ఏంటి? సుప్రీం ఆర్డీఓలు ఇవ్వకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ చెల్లవు. ఇది 94 నుంచి, ఇక్కడ 95 నుంచి ఆర్డీ తహసీల్దార్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఆ విధంగా ఇవ్వడం వల్ల ఎవరైనా కోర్టుకు వెళ్ళి ఛాలెంజ్ చేస్తే ఇప్పుడు గెలిచినటువంటి ఎస్సీ ఎస్టీ పార్లమెంట్ మెంబర్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేదా ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళ ఎన్నిక చెల్లదు, వాళ్ళు తహసీల్దార్ ఇచ్చినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ మీద వెళ్ళారు అని ఎవరైనా సుప్రీంకోర్టు కానీ హైకోర్టులో కానీ కేసులు వేస్తే ఆ ఎన్నిక చెల్లదు.
అలా కాదండి, ఎలక్షన్ కమిషన్కి నిబంధన తెలియదా మరి సుప్రీంకోర్టు ఇచ్చింది క్యాస్ట్ సర్టిఫికేట్ అని?
తెలియదంటే అది ఓవర్లుక్లో జరిగిపోతూ ఉంటాయి కొన్ని. సపోజ్ మీకు మనకి ఇంచుమించు 2005లో తహసీల్దార్ కలెక్టర్లు ఆర్డర్ ఇవ్వకూడదు, ఆర్డీఓలు విచారణ చేయకూడదు. ఇది లాకప్లో ఎవరైనా చనిపోతే దాన్ని జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ చేతే చేయాలని చెప్పేసి 2005లోనే సిఆర్పిసి మార్చేశారు. కానీ ఇవాటికి కూడా కలెక్టర్లు ఆర్డర్లు వేస్తున్నారు, ఆర్డీఓలు విచారణ చేస్తున్నారు. అంటే కొన్ని వదులుకోవట్లేదు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇలా జరుగుతుంది. ఇలాంటి కేసే మనకి ఒకటి ఏజెన్సీలో ఇలాగ లాకప్ జరిగితే మేము హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆర్డర్ మీద జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఎంక్వైరీ చేశారు మనం ఒక గంజాయి కేసు. అంటే ఇలా ప్రతి వాళ్ళు మరి ఎక్కడ కోర్టుకు వెళ్తారు? ఇది ఫ్యాక్ట్. ఇప్పుడు నేను మాధురి పాటిల్ కేసులో ఎందుకు చెప్తున్నానంటే ఇది హైకోర్టులో నేను పిల్ కేసు ఫైల్ చేశాను. పిల్ కేసు నెంబర్ 30, పిల్ నెంబర్ 30/2019. దీని విచారణ ఉంది, వచ్చే నెల విచారణ ఉంది. దీని మీద గవర్నమెంట్ కౌంటర్ కూడా ఫైల్ చేయమన్నారు దీంట్లో. అందుకని ఇది గవర్నమెంట్ వాళ్ళు పెన్షన్ ఆపేయచ్చు, వాళ్ళు ఎన్నిక చెల్లదని చెప్పొచ్చు. ఇంకా ఇదంతా జాబుల్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళ జాబులు కూడా చల్లవు. అంటే ఇంత ప్రాధాన్యత ఉండేటటువంటి దాన్ని ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది. అది ఇప్పుడు చీఫ్ జస్టిస్ దగ్గర ఉంది. ఇప్పుడు నేనే ఫైల్ చేశాను రిట్ పిటిషన్, నా పేరు దగ్గు విధంగా శేఖర్ ఫైల్ చేశాను. అది చీఫ్ జస్టిస్ దగ్గర విచారణ జరుగుతుంది. గవర్నమెంట్ కౌంటర్ వేయమన్నారు, వాళ్ళు ఏం వేస్తారో చూడాలి. ఏది వేయడానికి లేదు వాళ్ళు. ఖచ్చితంగా దీని మీద ఇప్పటికే చాలా కేసులు ఫైల్ అయినాయి, ఒప్పుకున్నారు ఆర్టీఓ. ఎందుకంటే ఫస్ట్ రికమెండేషన్ మాధురి పాటిల్ కేసు మీరు నెట్లో కొడితే వచ్చేస్తుంది. కుమారి మాధురి పాటిల్ కేసు అని కొట్టి 1994 కొడితే జడ్జిమెంట్ వచ్చేస్తుంది. అదే జడ్జిమెంట్ ఇప్పటికీ కూడా సుప్రీంకోర్టు రిఫర్ ప్రతి కేసులో రిఫర్ చేస్తున్నప్పుడు దాన్నే వాడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఫ్రేమ్ చేసేసారు కాబట్టి. కానీ వీళ్ళు ఎక్కడా కూడా అలా మారలేదు.
గ్రామ సభలు అన్ని జిల్లాల్లో జరుగుతున్నాయండి క్రమంగా.
గ్రామ సభలు అంటే అదొక పెద్ద ప్రాసెస్. ఇంచుమించు ఒక 15 సంవత్సరాల నుంచి గ్రామ సభలు జరగట్లేదు. ఎందుకంటే గ్రామ సభలు జరగాలంటే అన్ని గ్రామాల్లోని ఒకే డేట్ ఇచ్చారు, కామన్ డేట్ ఒకటి ఇచ్చారు. చట్ట ప్రకారం ఏం డేటు? ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి. అక్టోబర్ 2ని మేము సెలవు మాకు పోతుందని చెప్పేసి అలాంటి దీన్ని 3కి మార్చారు. అక్టోబర్ 3 ఈ రెండు కంపల్సరీ జరపాలని చెప్పేసి ఇచ్చారు. కంపల్సరీ జరపాల్సిన దాంట్లో కూడా వాళ్ళు జరపట్లేదు. ముక్కుపడికి ఏం చేస్తారంటే వీళ్ళు అంతకుముందు ఆఫీసులకు వచ్చిన వాళ్ళందరూ సంతకాలు ఉంటాయి, ఆ జరిపేసినట్టు రాసేసుకుంటారు. ఈవేళ గ్రామ సభ జరపండి అని అడిగేవాళ్ళు లేరు గ్రామంలోకి వెళ్ళి. దాంతో ప్రజల్లో కూడా అడిగేవాళ్ళు లేరు కాబట్టి ఇంకా పోతుంది. ఇప్పుడు ఏజెన్సీలు ఏంటన్నా ఎందుకు అడుగుతున్నారంటే ఈ పోలవరం నిర్వాసితులు వీళ్ళంతా వాళ్ళకి రావాల్సిన ప్యాకేజీలు ఇన్ని లింక్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఏజెన్సీలో మనకన్నా కూడా ఏజెన్సీలో గ్రామ సభ కీలకం కాబట్టి వాళ్ళకి ఇంకా గ్రామ సభ మీద కొంత అవగాహన ఉంది. బయట అసలు గ్రామ సభ మీదే లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఉండే గ్రామ సభే సెలెక్ట్ చేయాలి. ఎక్కడ గ్రామ సభ సెలెక్ట్ చేస్తుంది? ఎమ్మెల్యే గారు ఎవరు చెప్తే ఆ స్టిక్ పెడితే వాళ్ళకి ఇచ్చేస్తారు. కానీ గ్రామ సభ సెలెక్ట్ చేయడం ఆ ప్రాసెస్ లేనే లేదు కదా. ఇప్పుడు గతంలోకి ఇప్పటికి మనకు అదే తేడా. హౌసింగ్ ఉండేది ఇది వరకు 50% ఎమ్మెల్యే, 50% ఏమో హౌసింగ్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు 100% ఎమ్మెల్యే. ఇంకా గ్రామ సభలకి వెళ్ళేవాడు ఎవడు ఉంటాడు? ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరగడం. దాంతో అయితే అందుకని కాకపోతే యాక్ట్లో ఏదైతే ప్రధానంగా ఉందో ఆ యాక్ట్ వైలేట్ జరుగుతుంది. ఖచ్చితంగా అక్టోబర్ 3ని గాంధీ గారి కోసం కాకపోయినా ఆ గ్రామంలో సమస్యల కోసమైనా జరపాలి.
చేశాను దారిలో.
వద్దండి,
రండి, బయటికి రండి. చేసిన తర్వాత
ఆయన
ఇలా చూడండి సార్, నేనేం చేయలేదు. కొద్దిగా కనిపించలేక ఉండాలి, కనిపించలేక ఇలా కనిపించలేడు. కొద్దిగా లెఫ్ట్ కూడా ఇంకా కొద్దిగా
ఏమండి కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
బయట
ఓకే ఓకే.
ఆయన కనబడతలేదు.
నినాదాలు చెప్పండి.
అంటే మీరు వదిలేయండి, కనపడతలేదు, మీరు వదిలేయండి.
జోహార్ బొజ్జ తారకం గారు, జోహార్ బొజ్జ తారకం, బొజ్జ తారకం ఆశయాలను కొనసాగిస్తాం.
వెనక్కునండి, వెనక్కునండి కొద్దిగా.
బొజ్జ తారకం ఆశయాలను. జోహార్ బొజ్జ తారకం.
వేసండి మిగిలిన వాళ్ళు కూడా.
ఇలా వచ్చేసి
వేసేయండి. రామనారాయణ గారు కొద్దిగా వెనక్కి ఫోన్ వచ్చేస్తుంది, మీరు కూడా చెయ్యి వచ్చేస్తుంది, మీ చెయ్యి వచ్చేస్తుంది సార్. సత్యనారాయణ గారు, మీ చెయ్యి వచ్చేస్తుంది. ఓకే.
జోహార్ బొజ్జ తారకం, జోహార్ బొజ్జ తారకం. కొనసాగిస్తాం బొజ్జ తారక ఆశయాలను, కొనసాగిస్తాం బొజ్జ తారకం గారి ఆశయాలను.
వెనక నుంచి తీసుకోవడానికి లేదు, మొత్తం మిస్.